మీకు మీ కలలకు సరిపోయే సరైన భాగస్వామిని వెతుక్కోవడం ఒక ఎత్తైతే, మనతో రోజు మాట్లాడే వ్యక్తి, ఇప్పుడు మనం టైం స్పెండ్ చేస్తున్న వ్యక్తి నిజంగా మనకి సరిపోయే వ్యక్తా కాదా అని కనుక్కోవడం ఇంకొక ఎత్తు. అయితే అది తెలుసుకోవడం కొంచెం కష్టమే అయినా సరే మీ సందేహాన్ని తొలగించడానికి మీరు నిజమైన భాగస్వామినే కనుక్కున్నారు అని కనిపెట్టే 7 ముఖ్యమైన సంకేతాలను ఈ రోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. మీరు నిజమైన భాగస్వామినే కనుగొన్నారు అని చెప్పే సంకేతాల్లో మొదటిది చూస్తే, వాళ్ళతో కలిసి ఉండడం మీకు ఆనందాన్ని ఇస్తుంది. వాళ్ళు మీరనుకుంటున్న వ్యక్తి అయినప్పుడు మీరు వారితో గడిపే ప్రతి క్షణం ప్రత్యేక అనుభూతిలా అనిపిస్తుంది. వాళ్ళ పక్కన ఉండడం మీకు సేఫ్గా, హాయిగా, ప్రశాంతంగా ఉంటుంది. రోజంతా పనిచేసి అలసిపోయినా వాళ్ళ మాటింటే ముఖంలో చిరునవ్వు వస్తుంది. వాళ్ళతో గడిపే టైం మిమ్మల్ని బాధల నుండి రిలీఫ్ చేస్తుంది. వాళ్ళ దగ్గర నువ్వు నువ్వులా ఉండగలిగితే వాళ్ళు మీకోసమే పుట్టిన భాగస్వామి అని చెప్పే ముఖ్య సంకేతం. నెంబర్ 2, మీరు స్వేచ్ఛగా ఉంటారు. మీ అసలు స్వభావం దాచుకోకుండా, ఎలాంటి నటన లేకుండా మీ నిజమైన భావాలను, ఆలోచనలను స్వేచ్ఛగా ఒక వ్యక్తి దగ్గర వ్యక్తపరిస్తే మీరు సరైన వ్యక్తినే ఎంచుకున్నారు అని చెప్పవచ్చు. ఎవరైతే మీలో భయాలు, బలహీనతలు, అలవాట్లు, అభిరుచులను దాచకుండా చెప్పుకోగలిగే స్వేచ్ఛ ఇస్తారో, ఆత్మవిశ్వాసం కలిగిస్తారో, ఇలా ఉంటే మీరు మీ వ్యక్తిత్వం కోల్పోకుండా ఇంకా ఎక్కువ ఎదగగలుగుతారు. కాబట్టి మీ నిజమైన స్వభావాన్ని, భావాలను ఎలాంటి భయం లేకుండా పంచుకోగలిగితే మీరున్నది సరైన వ్యక్తితో అని చెప్పే ముఖ్యమైన సంకేతం. నెంబర్ 3, వాళ్ళు మీ పక్కన లేకపోతే అసంపూర్తిగా అనిపిస్తుంది. ఒకళ్ళు మీ పక్కన లేకపోతే అసంపూర్తిగా ఉంటుంది అనే భావన మీ మధ్య ఉన్న బలమైన భావోద్వేగ సంబంధాన్ని సూచిస్తుంది. ఇది మీరు ఆ వ్యక్తిని ఎంతగా ప్రేమిస్తున్నారో, వాళ్ళు మీకు ఎంత ముఖ్యమో అనేది తెలుపుతుంది. వాళ్ళు మీ జీవితంలో లేకపోతే ఖాళీగా ఏదో కోల్పోయినట్టు వెలితి ఉంటే ఈ భావం మీరు కరెక్ట్ వ్యక్తిని ఎంచుకున్నారని తెలిపే బలమైన సంకేతం. నెంబర్ 4, సమస్యలు వచ్చినా కలిసి పరిష్కరించుకుంటారు. రిలేషన్లో ఎన్ని సమస్యలు వచ్చినా మీరు సరైన భాగస్వామితో ఉంటే వాటిని ఇద్దరూ కలిసి ఎదుర్కొంటారు. సమస్య ఎదురైనప్పుడు ఒకరిపై మరొకరు దాడి చేసుకోకుండా, విభేదాలు లేకుండా ఒక టీంలాగా పనిచేసి శాంతంగా, సహనంగా సమస్యను పరిష్కరించుకుంటారు. ఎందుకంటే మీరు కరెక్ట్ వ్యక్తిని ఎంచుకుంటే ఎవరు తప్పు చేశారు అనే దానికన్నా సమస్య పరిష్కరించుకోవడమే లక్ష్యంగా భావిస్తారు. దీనివల్ల రిలేషన్ స్ట్రాంగ్ అవుతుంది. నమ్మకం, గౌరవం మరియు ప్రేమ పెరుగుతాయి. నెంబర్ 5, మీ విలువలు, లక్ష్యాలు కరెక్ట్గా సరిపోతాయి. వాటిని కలిసి సాధించుకుంటారు. మీ ఇద్దరు జీవితాన్ని ఎలా చూడాలనుకుంటున్నారో, ఏ ఏ విషయాలకు ప్రాధాన్యత ఇవ్వాలో, భవిష్యత్తులో ఎలా ఉండాలి అని కోరుకుంటున్నారో ఇవి మీ ఇద్దరికీ ఒకే విధంగా ఉంటాయి. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలి అంటే విభేదాలు ఉండవు. కష్టాలున్నా సుఖాలున్నా మీ మధ్య పరస్పర గౌరవం, నమ్మకం ఉంటుంది. ప్రతి విషయంలో ఒకరి కోసం ఒకరు మద్దతు ఇచ్చుకుంటారు, ఓపెన్గా మాట్లాడుకుంటారు.
ఇలా కనుక మీకు మీ పార్ట్నర్‌కి మధ్య అండర్‌స్టాండింగ్ ఉంటే జీవితం బ్యాలెన్స్‌డ్‌గా ముందుకు సాగిపోవడంలో సులభమవుతుంది. ప్లస్ మీరు కరెక్ట్‌గా ఎంచుకున్నారని చెప్పే బలమైన సంకేతం. నెంబర్ 6, మీ మధ్య ఉండే ప్రామిసెస్‌ని ముఖ్యమైనవిగా భావిస్తారు. మీరు కనుక కరెక్ట్ వ్యక్తిని ఎంచుకుంటే మీకిచ్చిన మాటను చిన్నదిగా తీసుకోకుండా దాన్ని ముఖ్యమైనదిగా భావిస్తారు. హామీ ఇస్తే దాన్ని నెరవేర్చేందుకు ప్రయత్నిస్తారు. అది చిన్నదైనా పెద్దదైనా. ఇలా గనక మీ పార్ట్నర్ ఉంటే మీ మధ్య నమ్మకం మరింత బలపడుతుంది. అది మీ సంబంధాన్ని ఎక్కువ కాలం నిలబెడుతుంది. ఇక మన వీడియోలో లాస్ట్ పాయింట్ చూస్తే మీ బంధం చాలా లోతైనది. మీ మధ్య సంబంధం ఎంత లోతైనది అంటే మీ పార్ట్నర్ మీ అందానికి బాహ్యంగా కనిపించే రూపం కన్నా మీ వ్యక్తిత్వానికి, మీ మనసుకు, మీ వాల్యూస్ వంటి లోతైన అంశాలకు ప్రాధాన్యం ఇస్తారు. ఒకరిపై ఒకరు ఆత్మీయంగా, భావోద్వేగంగా ఆధారపడతారు. ఇలా కనుక మీ పార్ట్నర్ బాహ్యంగా కనిపించే రూపం కన్నా లోతైన భావోద్వేగాలకు విలువిస్తే మీరు కరెక్ట్ వ్యక్తిని ఎంచుకున్నారని చెప్పి బలమైన సంకేతం. ఒకే వ్యక్తితో జీవితం మొత్తం గడపాలి అని అనిపించడమే నిజమైన భాగస్వామ్యం. మీరు అలాంటి వ్యక్తిని కలిశారు అంటే చాలా అదృష్టవంతులు. అలాంటి వ్యక్తి ఇంకా లేకపోతే ఓపిక పట్టండి. మీరు అనుకుంటున్న వాళ్ళు మీ దగ్గరికి వస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు నిజమైన భాగస్వామిని కనుగొన్నారు అని చెప్పి 7 ముఖ్యమైన సంకేతాలను డిస్కస్ చేశాం కదా! ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్‌లో పెట్టుకోండి మరియు మీ ఫ్రెండ్స్‌తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.